ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి తెలంగాణలో మా ఆందోల్ జోగిపేట మున్సిపల్ లో పరిధిలో ఉన్నటువంటి నా పదిహేడవ వార్డును మరి పైలట్ కార్యక్రమంగా, పైలట్ వార్డుగా ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా నేను కలెక్టర్ మేడం గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుండి మా నిన్ననే మరి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్డీఓ గారు పాండు పాండవ సార్ గారు, అలాగే మా కమిషనర్ సార్ తిరుపతి సార్ గారు, అలాగే మేడం గారు పిడి మేడం గారు గీతా మేడం గారు, అలాగే బిక్షపత్ సార్, బాలరాజు, మన ఎవరైతే శాంత నారాయణ, చాలా మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం నిన్న ఆర్డీఓ గారు చెప్పారు, అలాగే మా మన కమిషనర్ గారు కూడా ఈరోజు తెలియడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాలను ఒక ఆరు పథకాలను ఈ ప్రభుత్వం చేపట్టింది. ఆ ఆరు పథకాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి గ్యాస్ కు సంబంధించి, ఒకటి కరెంటుకు సంబంధించి, ఒకటి ఐదు లక్షల రూపాయల సంబంధం, ఒకటి మరి అలాగే ఇరవై వందల రూపాయల ఒక స్కీమ్ ఉంది. ఈ ఆరు స్కీములలో మహిళలకు అత్య అత్యున్నతమైనటువంటి పేరు తీసుకురావడానికి మహిళల పేరు మీదే ఒక ఫ్యామిలీ బాస్ గా నిర్ణయించి ఈ ప్రభుత్వం ఏదైనా మున్ముందు మహిళలను ముందుకు తీసుకు వెళ్లాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నిన్న నుంచి స్టార్ట్ అయిన సందర్భంగా ఇప్పటికీ నలభై నుంచి యాభై ఇల్లు తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మరి ఒక ఇంటి సభ్యులుగా ఒక ఫోటో దిగుతూ, గ్రూప్ ఫోటో దిగుతూ మరి అందరూ కూడా సహాయ సహకారాలు చేస్తా ఉన్నారు. ఈ పదిహేడవ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ డిజిటల్ కార్యక్రమంలో పాల్గొని మరి మనము అందరం కూడా మన పదిహేడవ వార్డును ఇంకా అద్భుతమైనటువంటి వార్డుగా తీర్చిదిద్దుకోగలగాలి. అలాగే ఏదైతే మెసేజ్లు కానివ్వండి, ఏదైతే ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా మున్సిపల్ శాఖ వారిని మనమందరం కూడా వాళ్ళను సంప్రదించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ప్రొద్దున తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది. నిన్న స్టార్ట్ అయింది, ఇవాళ కూడా మేడం గారు, కమిషనర్ గారు, మరి మాతోటి ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో అద్భుతంగా మరి వాళ్ళందరూ కూడా మా వెంబడి ప్రయాణం చేస్తా ఉన్నారు. మేమందరం కూడా మీకు సహాయ సహకారాలు చేస్తూ మీరు కూడా మాకు అద్భుతమైన సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ కార్యక్రమం ద్వారా మా కాంగ్రెస్ ఏదైతే ప్రభుత్వం ఏర్పరిచిందో, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే కార్యక్రమం చేపట్టినో ఇది చాలా అద్భుతమైన ఈ ప్రోగ్రామ్ ఇది.